ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో 10వ వచనం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. అంటే మరి 8వ అధ్యాయం ధ్యానిస్తున్నప్పుడు మరి జ్ఞానం అనేది మాట్లాడుతూ ఉంది. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తూ ఉన్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకు వారు నన్ను కనుగొందురు అనే మాట మరి ఈ అధ్యాయం మొత్తం ధ్యానించినప్పుడు జ్ఞానం అనేది మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తుంది. అంటుంది, నేను ఈ భూమిని సృజించక ముందే, ఆకాశాలను సృజించక ముందే, నేల మట్టిని రవ్వంత కూడా సృజించక ముందే, మరి నేను సృష్టి ఆరంభానికి పూర్వమే నేను ఉన్నానని జ్ఞానము మరి ఘోషిస్తూ ఉంది. అంటుంది, సృష్టి ఆరంభానికి ముందే పూర్వము నుండే నేను ఉన్నాను. మరి పరలోకాన్ని చూసి సంతోషించుచు, మరి సృష్టి సృజించిన తర్వాతకి సృష్టిని చూసి సంతోషించుచు ఉన్నాను. జ్ఞానం అంటుంది, నన్ను కనుగొనండి, నన్ను వెతకండి. ఎప్పుడైతే నన్ను కనుగొని వెతుకుతారో మిమ్మల్ని నేను మరి దొరుకుతాను అని చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరైతే నన్ను వెతుకుతారో వారికి నేను దొరుకుతాను. అంతేకాదు, నా వలన మంచి పేరును, మరి ఘనతయు, ఐశ్వర్యము, స్థిరమైన కలిమి కూడా మరి నా దగ్గర ఉన్నాయి. ఎవరైతే నన్ను వెతుకుతారో వారి యొద్దకు నేను మరి లెస్సైన జ్ఞానమును మరి వారికి నేను బోధిస్తాను అని చెప్పడం జరుగుతుంది. జ్ఞానమైన మరి దేవుడి బిడ్డలమైన మనము, మరి దేవుడి బిడ్డలమైన మనము ఈ జ్ఞానాన్ని వెతకడము, ఈ జ్ఞానాన్ని నేర్చుకోవడం మనకి ఎంతైనా అవసరము. దేవుడి బిడ్డలమైన మనము మరి ఈ భూమి మీద జన్మించిన కానుంచి మరణించేంత వరకు ప్రతినిత్యము ఏదో విషయాలను నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మానవుడు నిత్యంగా మరి నేర్చుకునే వ్యక్తిగా ఉండడం అనేది అది సహసిద్ధంగా దేవుడు పెట్టిన నియమమై ఉంది. జ్ఞానము మనకి మరి అపారమైన ఈ జ్ఞానమును మనం సంపాదించుకోవాలి. జ్ఞానమును అనునిత్యము మరి నా గడప యొద్ద మీరు కనిపెట్టుకొని ఉండండి, మరి ద్వారబంధం యొద్ద మీరు కనిపెట్టుకొని ఉండండి అని జ్ఞానము చెప్తున్నాము. మనం జ్ఞానము ఈ లోకంలో జీవించాలంటే ఎంతో కొంత మనకి జ్ఞానము మరి ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండట్లేదు, రేపు ఉన్న పరిస్థితులు ఎల్లుండి ఉండట్లేదు, పరిస్థితులు మారిపోతున్నాయి. ఇలాంటి సమయంలో మనం జ్ఞానాన్ని పొందుకోవాలి. జ్ఞానాన్ని దేవుని యొద్ద నుంచి అడిగి పొందుకొని, ప్రభువా ఈ లోకయాత్రలో మరి ముందుకు సాగడానికి నాకు మీ జ్ఞానమును దయచేయి, తెలివిని దయచేయి, మీ జ్ఞానమును పొందుకోవాలి. మరి ఒక మాటలో చెప్పాలంటే జ్ఞానము దేవుడే జ్ఞానమై ఉన్నారు. జ్ఞానం అనేది మరి దేవుడి యొక్క అంతరంగము యొక్క మరి దేవుడి యొక్క గుణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం పొందుకొని ఆశ్రయించి దేవుని యొక్క మరి పాదాల యొద్ద అనుదినం ఎదుగుతూ ఈ లోకయాత్రలో వచ్చే మరి ప్రతి ఒక్క సమస్యల నుంచి, ఉపద్రవాల నుంచి, ప్రతి ఒక్క ఆటుపోటుల నుంచి, ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితుల నుంచి మనం ముందుకు వెళ్ళాలంటే జ్ఞానం ఎంతో అవసరము. జ్ఞానం అంటుంది, మీరు నన్ను మరి కనుగొనకపోతే మీకు మీరే హాని చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎవరైతే జ్ఞానమును కనుగొంటారో వాళ్ళు జీవం పొందుకుంటారని. అవును, నా ప్రజలు జ్ఞానం లేకనే నశించుచున్నారు అన్నట్టుగా జ్ఞానం లేకపోతే మనం నశించిపోతాము. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది జ్ఞానము. వెండి బంగారం కంటే మరి ఆశించడం కాదు, కానీ వెండి బంగారం కాదు, ముత్యములు కాదు, వాటికంటే శ్రేష్టమైనది జ్ఞానం. కాబట్టి ఈ జ్ఞానాన్ని అడిగి మనం దేవుని యొద్ద నుంచి పొందుకొని మన జీవితాలు కట్టుకొని మరి సత్య మార్గంలో ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. వాక్యం మీ వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరతల కోసం మెసేజ్ బాక్స్ లో మెసేజ్ చేయండి అనుదినము. మరి అనేకులకు మరి వీటిని వాక్యాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ దినాలు దుర్దినంలో ఉన్నాం కాబట్టి ఈ సత్య సువార్తలో మీరు కూడా పాలు పంపులు పొందమని ప్రభు పేరిట కోరుకుంటున్నాను.